హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కథ పేరు పారిజాత పుష్పం. తెల్లవారుజాము 5ంటికే ఠక్కున మెలకువ వచ్చేసింది. ఎవరో చెవి దగ్గర గంట మోగిస్తున్నట్లు. వయసులో ఉన్నప్పుడు బాధ్యతలు గుర్తొచ్చి నిద్ర పట్టి చచ్చేది కాదు. ఇప్పుడు వయసు మీద పడడం వల్ల కాసేపు నిద్రపోదామన్నా నిద్రపట్టి చావటం లేదు. చిన్నగా మంచం మీద నుంచి లేచి వాకింగుకు బయలుదేరదామని బయట వరండాలోకొచ్చి నిలబడ్డాను. ధనుర్మాసం కావటంతో చలి బాగా ఎక్కువగా ఉంది. మంచు కూడా సన్నగా తెరలు తెరలుగా కురుస్తుంది. చలికి భయపడి ఆ సూర్యుడు కూడా ఆకాశంలో మంచు దుప్పటి నడుమ లెగుద్దామా వద్దా అన్నట్లు తటపటాయిస్తున్నాడు. రిటైర్మెంట్ కానీ ఆయనే బయటికి రానప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఏ పని పాట లేని నాకేం వచ్చింది అంత తొందర అనుకొని కాసేపాగి వెళదామని వరండాలో ఈజీ చైర్లో కూర్చొని ఎదురుగా ఉన్న పచ్చని చెట్లు చూస్తూ ఉన్నాను. ఎదురుగా పారిజాతపు పూల చెట్టు, చెట్టు నిండా పూలతో మిలమిలా మెరిసిపోతుంది. పూలపై పడ్డ మంచు బిందువులు నక్షత్రాల వలె మెరుస్తూ ఉన్నాయి. గాలి వీచినప్పుడల్లా ఒకటో రెండో రాలి పడుతున్నాయి పూలు, ఆకాశం నుండి భూమిపైకి రాలుతున్న నక్షత్రాల్లా. ఇంతలో గేటు తీసిన శబ్దం అవ్వటం వల్ల నా దృష్టి అటు మళ్ళింది. ఎదురుగా అల్లుడు ఎప్పుడు వెళ్ళాడో వాకింగ్కి, తిరిగి వస్తున్నాడు లోపలికి. వస్తూనే గుడ్ మార్నింగ్ మామయ్య అంటూ నాకెదురుగా ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. బాగా అలిసిపోయిన వాడిలా. ఏడాదికి ఒక్కసారి వచ్చే పెద్ద పండుగ కాబట్టి సంక్రాంతికి ఒక వారం రోజుల ముందే సెలవు పెట్టి వచ్చారు అమ్మాయి అల్లుడు. ఇద్దరూ బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తున్నారు. పెళ్ళై 4 ఏళ్లు కావస్తుంది. ఇంకా పిల్లలు లేరు. ఇంతలో మీరు కూడా లేచారా అంటూ కాఫీ కప్పుతో బయటికి వచ్చింది నా శ్రీమతి. లేచి చాలాసేపు అయ్యింది, చలికి భయపడి కూర్చున్నా అంటూ శ్రీమతి ఇచ్చిన కాఫీ కప్పు అందుకున్నా. కూర్చోండి అత్తయ్య అంటూ అల్లుడు లేవబోయాడు. పర్వాలేదు బాబు, నాకు వంటింట్లో పని ఉంది అంటూ మరో కప్పు కాఫీ అల్లుడికి ఇచ్చి వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఇంతలో పారిజాతపు చెట్టు దగ్గర అలికిడి అయితే అటు చూసి అల్లుడు కూడా కాఫీ చప్పరిస్తూ అటువైపు చూశాడు. ఎవరో పారిజాతపు పువ్వులు కోసుకుంటున్నారు. ఎవరై ఉంటారా అని కూర్చున్న కుర్చీలోంచి లేవబోయి ఆ మనిషి కనబడడంతో మళ్ళీ కుర్చీలో కూలబడ్డాను మౌనంగా. శ్రీమతి కూడా ఆ మనిషి తెలుసు కనుక నా వంక చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది. ఎవరు మామయ్య ఆయన? నేను వాకింగుకు వెళుతూ వస్తూ ఉంటే వీధిలో ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఆగి పారిజాతం పువ్వులు కోసుకుంటున్నాడు, ఒక పెద్ద సంచి నిండా. నా వంక చూసి మళ్ళీ పువ్వులు ఏరుకోవటం నిమగ్నమైపోయాడు అంటూ అల్లుడు అడిగాడు. ఆయన అన్ని పూలు ఆయనేం చేసుకుంటాడు?
అని అల్లుడు అడిగాడు. ఎక్కడైనా అమ్ముకుంటాడా ఆ పువ్వులన్నీ అంటూ అల్లుడు తనకొచ్చిన సందేహాన్ని బయటపెట్టాడు. ఏం జవాబు చెప్పాలో ఒక్క నిమిషం అర్థం కాలేదు. జవాబు చెప్పేలోపే నా ప్రమేయం లేకుండా నా కళ్ళు తడిబారిపోయాయి. రాఘవరావు నాకన్నా వయసులో 4 ఏళ్లు పెద్దవాడు. ఇద్దరం ఒకే ఆఫీస్లో పనిచేశాము. ఆయన సూపర్ అటెండర్గా, నేను సీనియర్ క్లర్క్గా ఇద్దరం ఒకే ఆఫీస్లో పనిచేశాము. ఒకే వీధిలో ఒకేసారి ఇల్లు కూడా కొనుక్కున్నాము. ఆయన ఒక 500 గజాల్లో పెద్ద ఇల్లు కడితే నేను ఒక 200 గజాల్లో డాబా కట్టుకున్నాను. చిత్రంగా ఇద్దరికీ ఒక్కతే ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్లంటే వల్లమాలిన ప్రేమ. ఆ మాటకొస్తే నాకు అంతే అనుకోండి. ఏ తండ్రికైనా కూతురంటే కొండంత ప్రేమ ఉంటుంది మనసులో. కొంతమంది బయటకి చూపిస్తారు రాఘవరావులాగా, మరికొందరు లోపల దాచుకుంటారు నాలాగా. కాలం గిర్రున తిరిగింది. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు. చదువుల్లో బాగా రాణించారు. ఇక నా కూతురు పెద్ద మనిషి అయితే నేను చిన్న ఫంక్షన్ చేశాను. ఇక రాఘవరావు మాత్రం తన కూతురు పెద్ద మనిషి అయ్యిందని ఒక పెద్ద పండగే చేశాడు. ఒక పెళ్ళిలాగా ఆఫీస్లో వాళ్ళందరినీ, వీధిలో వాళ్ళందరినీ పిలిచి భోజనాలు ఏర్పాటు చేశారు. విలువైన గిఫ్టులు కూడా పంచిపెట్టారు. వచ్చిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్తో పాటు ఒక పారిజాతపు పూల మొక్కని కానుకగా ఇచ్చాడు. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్ కన్నా ఆ పూల మొక్కే బాగా నచ్చింది. ఆ మొక్కలాగా కలకాలం పచ్చగా ఉండాలి అని అందరూ రాఘవరావుని, తన కూతుర్ని దీవించారు మనసులో. ఇదిలా ఉండగా ఒకసారి ఎప్పుడో రాఘవరావు ఇంటికి వెళ్ళినప్పుడు పారిజాతపు చెట్టుని చూశాడు. ఆయన ఇంటి నిండా అదే, ఇంటి చుట్టూ పారిజాతపు పూలు. నాకు ఒక మొక్క ఇవ్వమని అడిగాను. అదే గుర్తు పెట్టుకొని అందరికీ ఇలా మొక్కలు పంచాడంట మా శ్రీమతి చెప్పింది. ఆ పూల మొక్క నాకు ఎంత బాగో నచ్చింది. అందుకే తెచ్చుకొని పెరట్లో చక్కగా పాదు చేసి పెంచాను. నాతో పాటు మా వీధిలో అందరూ పారిజాత మొక్కల్ని తమ ఇళ్ళ ముందు నాటుకున్నారు. ఏడాది తిరిగేసరికి అవి గుత్తులు గుత్తులుగా పూలు పూయటం మొదలుపెట్టాయి. ఉదయం పూట ఎంతో అందంగా ఆ పువ్వులు వికసించి ఉన్నాయి. వాకింగుకు వెళుతుంటే ప్రతి ఇంటిలోనూ చెట్టు నుండి పారిజాతపు పువ్వులు రాలిపడి వీధి మొత్తం తెల్లటి జరీ అంచు చీర పరిచినట్లు కనపడేది. 10 ఏళ్ళు ఇట్టే గడిచిపోయాయి. రాఘవరావు గారు తన కూతురికి అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. అల్లుడు తహసీల్దారు గారు అని చెప్పి కట్న కానుకలు కూడా బాగానే ముట్ట చెప్పారు. కనపడ్డ ప్రతి ఒక్కరికి తన అల్లుడు తహసీల్దారని, రేపో మాపో కమిషనర్ కూడా అవుతాడని ఆనందంగా చెప్పుకునేవాడు. కానీ ఆ సంతోషం పట్టుమని 10 రోజులు కూడా నిలబడలేదు. పెళ్ళైన 2 నెలలకే తెలిసింది అల్లుడు అసలు స్వరూపం. వాడికి ఏ చెడు అలవాట్లు లేవు అన్నమాట నిజమే, కానీ బయటకు కనపడని అలవాటు ఒకటి ఉంది. అదే డబ్బు పిచ్చి. వాడంత అవినీతిపరుడు ఇంకెవ్వరూ లేరు. పెళ్ళైన దగ్గర నుంచి డబ్బు కోసం పెళ్ళానికి నరకం చూపించేవాడు. అప్పటికి రాఘవరావు తలకి మించిన అప్పులు చేసి అల్లుడికి అడిగినవన్నీ కూతురికి ఇచ్చి పంపించేవాడు. చివరకు రాఘవరావు ఉంటున్న ఇల్లు కూడా తన పేరు రాయించుకున్నాడు ఆ దుర్మార్గుడు. రాఘవరావు ఏమాత్రం బాధపడలేదు. అయినా మరో చిన్న ఇంటికి అద్దెకు మారాడు. అలా ఇల్లు కూడా తీసుకున్న రాఘవరావు బాధపడలేదు. తన కూతురు సంతోషంగా ఉంటే చాలు అనుకున్నాడు. ఇక అల్లుడేమో రాఘవరావు గారి ఇంటిని అద్దెలొస్తాయని అపార్ట్మెంట్గా డెవలప్మెంట్కి ఇచ్చాడు ఆయన అల్లుడు. వాళ్ళు ఇల్లు మొత్తం నేలమట్టం చేశారు. అడ్డుగా ఉన్న చెట్లన్నీ, పారిజాతపు మొక్కల్ని కూడా పీకి పారేశారు. ఏమైందో ఏమో గాని ఆ రాత్రి రాఘవరావు కూతురు ఆ అపార్ట్మెంటు పునాదుల్లో శవమై తేలింది. కొంతమంది భర్తే తనని చంపేశారు అని అంటారు. మరికొంతమంది ఆవిడే ఆత్మహత్య చేసుకుంది అని అంటారు. కూతురు చనిపోవటంతో రాఘవరావు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఆ సంఘటన జరగటంతో అపార్ట్మెంటు నిర్మాణం ఆగిపోయింది. ఆ దుర్ఘటన జరిగిన 6 ఏళ్లకే దిగులుతో రాఘవరావు భార్య కూడా కాలం చేసింది. అప్పటి నుంచి రాఘవరావు మతిస్థిమితం కోల్పోయాడు. రోజూ ఉదయాన్నే వీధిలో ఉన్న పారిజాతపు పువ్వులన్నీ ఏరుకునేవాడు.
ఆ పారిజాతపు పువ్వులను ఏరుకుంటూ ఉంటాడు అని చెప్పటం ఆపాను. నేను చెబుతున్నంత విన్నదేమో, అన్ని పువ్వులు ఏం చేసుకుంటాడు ఆయన అని మా అమ్మాయి అడిగింది. అల్లుడికి అమ్మాయికి ఆయన ఆ పువ్వులు ఏం చేస్తాడో తెలుసుకోవాలని బాగా ఆసక్తిగా ఉంది. చెప్పు నాన్న, ఆ పువ్వులు ఏం చేస్తాడు అని అడిగితే, మీరే చూద్దురు రండి అంటూ అమ్మాయిని అల్లుణ్ణి వెంట పెట్టుకుని రాఘవరావు వెనకాలే వెళ్ళాను. అది నిర్మాణం జరుగుతూ ఆగిపోయిన అపార్ట్మెంటు ఉన్న స్థలం. అమ్మాయిని అల్లుణ్ణి ఏమీ మాట్లాడవద్దని సైగ చేశాను. ముగ్గురం చప్పుడు చేయకుండా నిశ్శబ్దంగా ఒక పక్కన నిలబడ్డాం. ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్లు. ఎక్కడైతే పారిజాతపు పూల చెట్లు పీకేశారో అక్కడే రాఘవరావు కూతురిది ఫోటో పెట్టి ఉంది. పక్కనే ఒక దీపం వెలుగుతోంది. గుట్టగా ఎండిపోయిన పారిజాతపు పువ్వులు పడి ఉన్నాయి. ఫోటో ముందు ఉన్న నిన్నటి పువ్వులు పక్కకి తోసి తనతో పాటు తెచ్చుకున్న కొత్త పువ్వులని అక్కడ పోశాడు. అలాగే కూతురి ఫోటో వంక చూస్తూ కింద కుప్పకూలిపోయాడు, అచేతనంగా, ప్రాణం లేని శవంలా. ఆ దృశ్యం చూసి చలించిపోయిన మా అమ్మాయి ఒక్కసారిగా బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి ఏడుపు విని రాఘవరావు వెనక్కి తిరిగి చూశాడు. అమ్మాయి ఏడుపు చూసి తను కూడా పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. నాకు అల్లుడికి ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. ఒక 2 నిమిషాల తరువాత అమ్మాయి నాన్న అంటూ రాఘవరావు దగ్గరకు వెళ్ళి ఆయన ఒడిలో వాలిపోయింది. ఆ హఠాత్ పరిణామానికి మేమిద్దరం నిశ్చితులమైపోయాం. ఏమిటి అమ్మాయి చేస్తుంది, రాఘవరావుని నాన్న అని పిలుస్తుంది అని మనసులో అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేశాను. ఏదో అర్థమైన వాడిలా అల్లుడు నన్ను వెనక్కి లాగాడు. రాఘవరావు వచ్చావా బంగారు తల్లి అంటూ తన గుండెల మీద వాలిన అమ్మాయిని సుతారంగా ముద్దాడాడు. ఉండమ్మా ఇప్పుడే వస్తాను అంటూ అక్కడ అసంపూర్తిగా నిర్మించబడి వదిలేసిన ఒక చిన్న గదిలోకి వెళ్ళాడు. ఏమిటి ఇదంతా అన్నట్లు మా అమ్మాయి వంక చూస్తూ సైగ చేశాను. అమ్మాయి మాత్రం కాస్త ఓపిక పట్టండి అన్నట్లు తిరిగి సైగ చేస్తోంది. లోపల నుంచి వచ్చిన రాఘవరావు, ఇదిగో తల్లి మీ అమ్మ నగలు, చీర, ఆమె ఉండుంటే ఇంకెన్నో కొనేది నీకు అంటూ అమ్మాయి చేతిలో పెట్టాడు. నిజానికి అక్కడ నగలు లేవు, చీర లేదు, అవన్నీ గుడ్డ పేలికలు. రాఘవరావు మతిస్థిమితం కోల్పోయాడు. రోడ్డు మీద ఏరుకొచ్చినవన్నీ అవి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న, ముందు మీరు కూర్చోండి అంటూ రాఘవరావును అక్కడే ఉన్న ఒక విరిగిన కుర్చీలో కూర్చోబెట్టి, మీ అల్లుడు గారు కూడా వచ్చారు అంటూ మా వంక చూపించింది. అల్లుడు ఆయనకు నమస్కారం చేశాడు. చూశానమ్మా అల్లుడు వంక చూస్తూ తలూపించాడు. మాకు మాత్రం అయోమయంగా ఉంది. కూతురేమిటి, అల్లుడేమిటి, ఏమీ అర్థం కావటం లేదు అని అనుకున్నాను నేను. అరగంట అక్కడే గడిపి వెళ్ళి వస్తాము నాన్న అంటూ లేచింది అమ్మాయి. అలాగే అమ్మా అంటూ రాఘవరావు అమ్మాయిని సాగనంపటానికి మా వెంటే వచ్చాడు. బయటిదాకా ఏమీ మాట్లాడాలో తెలియక వస్తామండి అని ముందుకు కదలపోయాను. అదృష్టవంతుడివి భాస్కర్, బంగారం లాంటి కూతుర్ని కన్నావు అన్నారు రాఘవరావు. ఆ మాటలకు అందరం ఆశ్చర్యపోయాం. ఆయన అప్పుడప్పుడు వస్తూ ఉండమ్మా అంటూ ఆయన కూతురి ఫోటో ముందున్న కొన్ని పారిజాతపు పువ్వులు తెచ్చి అమ్మాయి చేతిలో పెట్టాడు. ఆ అమ్మాయి కూడా అలాగే నాన్న అంటూ ముందుకు కదిలింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.